నమస్తే. ఈరోజు కొన్ని వేల మంది వికలాంగులు నడి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తున్నారంటే దాని అర్థమైంది, మన రాష్ట్రంలో కూటమి పార్టీకి ప్రజెంట్ కళ్ళు కనిపించడం లేదని అర్థం. కూటమి పార్టీకి ఏ ఛానల్స్ అయితే భజన చేస్తున్నాయో రాష్ట్రంలో వికలాంగులు చేస్తున్న ధర్నాలు ఈ మీడియా ఛానల్స్ కూడా కనిపించట్లా. అంటే వాళ్ళకేంది, ప్రజా సమస్యల మీద వాళ్ళకి ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఓకే, పాయింట్ వదిలేద్దాం. ఈరోజు చంద్రబాబు గారు జస్ట్ ఇప్పుడే ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. గత ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా భారీగా అక్రమాలు అవినీతి చేసి దొంగ సర్టిఫికెట్లు పుట్టించి మరీ పింఛన్లు లబ్ధి పొందారు. అలాంటి వారిని ఈరోజు మేము ఏరి వేస్తున్నాం, అలాంటి వారికి మేము ఇంకా పింఛన్ ఇవ్వం, ఏది సెప్టెంబర్ ఒకటి నుంచి అని చంద్రబాబు గారు జస్ట్ ఇప్పుడే మాట్లాడాడు. ఓకే, ఇదే మాట చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన మొదటి వారంలోనే లేదా మొదటి నెలలోనే తీసుకుంటే బాగుండేది. ఇది బాగా ముదిరిందాక చంద్రబాబు గారు కూడా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇది వదిలేస్తే ఇప్పుడు ప్రజెంట్ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు మొత్తం ఒకటై నేరుగా మన జగన్ గారు ఒక మెసేజ్ పంపడం జరిగింది. జగన్ గారు సానుకూలంగా స్పందించి, నేను పాదయాత్ర చేసినప్పుడు రాష్ట్రంలో ఉన్న వికలాంగుల మొత్తం కష్ట సుఖాలు నేను చూశాను, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీ అందరికి పింఛను పెంచుతాను, టయానికి మీ అందరికి పింఛను ఇస్తాను, మీరు ఎక్కడెక్కడికో తిరిగి అనేక ఇబ్బందులు పడద్దు, ఏ ఆఫీసులు చుట్టూ తిరగాల్సినంత అవసరం కూడా మీకు లేదు, ఏ ఒక్క అధికారికి కూడా మీరు సెల్యూట్ పెట్టాలి, వంగి దండాలు పెట్టాల్సినంత అవసరం కూడా లేదని చెప్పి జగన్ గారు పాదయాత్ర సమయంలో స్పష్టంగా చెప్పాడు. జగన్ గారు ఏ విధంగా అయితే ఆ రోజు మాట ఇచ్చాడో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ మాటను నిలబెట్టుకున్నాడు. ఇది మనందరూ తెలుసు. జగన్ గారు సీఎం ఉన్న అన్ని రోజులు పేద కుటుంబానికి చెందిన వ్యక్తులు ఎవరు కూడా ఏ ఒక్క అధికారుల దగ్గరికి వెళ్ళి దండాలు పెట్టి నమస్కారాలు పెట్టి గంటలు గంటలు అక్కడ పడిగాపులు కాసి ఎదురు చూసిన సమయాలు ఆ రోజులు లేవు. నేరుగా మన ఇంటికి వాలంటీర్ వస్తు వచ్చేది, లేదంటే ఏదైనా ఉంటే సచివాలయం దగ్గరికి వెళ్ళేది, ఏదైనా ఫోటోనో స్కానింగో రకరకాల చిన్న చిన్న వాటికి అయితే వెళ్ళేది. అంతేగా అంతకుమించి పై అధికారుల దగ్గరికి గ్రామం నుంచి ఏ ఒక్క పేద ప్రజలు వెళ్ళ వెళ్ళాల. ఇది మనందరూ తెలిసిన విషయం. కానీ ఈరోజు ఏ సమస్య కావాలన్నా సరే నేరుగా జిల్లా కలెక్టర్ కాడికి వెళ్ళిపో, ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళిపో, సచివాలయం దగ్గరికి వెళ్ళిపో, ఇట్లా పేద ప్రజల్ని రకరకాలుగా తిప్పుకుంటున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, ఈ వీడియో మన గుండు సూది కూడా సవాలు విసురుతున్నా. ఒక లెక్కలో చెప్పాలంటే గుండు సూది చంద్రబాబు గారు ఎప్పుడైతే వికలాంగుల్ని పూర్తిగా తొలగించాడో ఆ రోజు ఒక వీడియో పెట్టాడు మార్నింగ్, మళ్ళీ ఈవినింగ్ ఒక వీడియో పెట్టాడు. ఈవినింగ్ ఏమో నెగిటివ్గా పెట్టాడు, సారీ మార్నింగ్ పూర్తిగా నెగిటివ్గా పెట్టాడు. ప్రభుత్వానికి కళ్ళు కనిపించట్లేదా, ఇది న్యాయమేనా అని పెట్టాడు. ఏది మార్నింగ్. ఈవినింగ్ వచ్చాకి ఏ వ్యక్తి గురించి అయితే గుండు సూది ఒక వీడియో పోస్ట్ చేశాడో అదే వ్యక్తికి ఈవినింగ్ ఆ నియోజకవర్గం సంబంధించిన ఈ కూటమి ఎమ్మెల్యే ఒక వీల్ చైర్ కొనిచ్చి కూర్చోబెట్టి ఒక నెల పింఛను ఇచ్చి మళ్ళీ ఫోటోలకు స్టైల్ ఇచ్చారు. ఓకే, అవి మట్టి గుండు సూదికి కనపడ్డాయి, బాగానే ఉంది. ఇప్పుడు పింఛను మాకు పోయింది అని నాలుగు రోజుల నుంచి పేద ప్రజలు నడి రోడ్డు మీదకి వచ్చి దీక్షలు ధర్నాలు చేస్తున్నారు.
వికలాంగులు ఎలాంటి వాళ్ళు నడి రోడ్డు మీదకి వచ్చి ధర్నా దీక్షలు చేస్తున్నారో మనందరి కళ్ళకు కనపడుతున్నాయి. మరి టీవీ ఫైవ్ కనిపించట్లా, ఆంధ్రజ్యోతి కనపట్ల, ఈనాడికి అసలు కనిపించట్లా. మరీ ముఖ్యంగా అయితే అసలు ఈనాడికి కనిపించలే, మనకు తెలుసు స్టార్టింగ్ నుంచి కూడా. మరి ఇన్ని సమస్యల మీద వికలాంగులు నడి రోడ్డు మీదకి వస్తే ఇదే గుండు సూది కూడా కనిపించట్లేదా? ఎలాంటి వికలాంగులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు? ఏ టైప్ ఆఫ్ వికలాంగులు అన్యాయంగా అక్రమంగా పింఛను తీసుకున్నారు? ఆలోచించండి ఒకసారి. ఒక జగన్ గారు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడండి. ఒకే ఒక నిర్ణయం, రాష్ట్రంలో ఉన్న వికలాంగులు మొత్తం ఇప్పుడు ఒకటై నేరుగా జగన్ జై కొట్టారు. మేము గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటి ఎర్రటి ఎండలో కలెక్టర్ ఆఫీసు చుట్టూ మేము ఏ రోజు కూడా తిరగల, మాకు ఆ కష్టం అనేది రాల. అందుకని మేము నేరుగా జగన్ గారికి మద్దతు పలుకుతున్నాం. మాకు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో జగన్ గారు మాకు దిక్కు అని చెప్పి వికలాంగులందరూ స్వయంగా ఒక మాట చెప్పడం జరిగింది. అయితే జగన్ గారు బహిరంగ వాళ్ళందరికీ ఇప్పుడు ఒక హామీ ఇచ్చాడు, మీరు ఎవరు కూడా బాధపడద్దు, ధైర్యంగా ఉండండి, తొందరపడి రకరకాల ఆవేశపడి అనేక విధాలుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, అలాంటి నిర్ణయాలు కూడా ఎవరు తీసుకోవద్దని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకు మొన్న పాపం ఒక పెద్ద ఒక అతను పెట్రోల్ కిరసనాలు పోసుకొని చనిపోవడానికి రెడీ అయిపోయాడు, ఆల్రెడీ ఒంటి మీద పోసుకున్నాడు. ఇవన్నీ చూసి జగన్ గారు చలించిపోయి వికలాంగులు తప్పనిసరిగా నేను న్యాయం చేస్తానని చెప్పి మళ్ళీ ఒక హామీ ఇచ్చాడు. పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క జిల్లా నుంచి వికలాంగులు మొత్తం తరలి వచ్చి జగన్ గారితో వీళ్ళ తొందరలోనే భేటీ అయి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి వైఎస్ జగన్ గారు స్వయంగా వికలాంగులందరితోటి ఒక భారీ ర్యాలీ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఒక చిన్న పాయింట్ ఇక్కడికి వచ్చి వినండి. వికలాంగులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మా పంచాయతీలో, మండలంలో కీలకంగా వివరిస్తున్నారో అలాంటి వాళ్ళని ఇప్పుడే భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ మీద ఎక్కడికక్కడ కేసులు నమోదవుతున్నాయి. వికలాంగులకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఉంటాడు, వాళ్ళని కూడా మరి మరి ముఖ్యంగా భయభ్రాంతులకు గురి చేయడం, నువ్వు ఒక్కడవే మౌనంగా ఉండు, నువ్వు పోరాటం చేయడం వల్ల ఒరిగేది ఏం లేదు, నీ వల్ల వచ్చే లాభం కూడా లేదు, నీ పింఛను రావట్లేదా రాష్ట్ర అధ్యక్షుడు నీకు ఎంతో కొంత ఇస్తాం, నువ్వు మౌనంగా ఉండని చెప్పి మనల్ని నేరుగా ఆయనకు ఒక ఆఫర్ పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో వికలాంగులందరికీ లక్షల మందికి పింఛను రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీని మీరు మీటప్ అవ్వడం హండ్రెడ్ ఖాయం. మీటప్ అయితేనే మీ సమస్యకి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం దొరికిద్ది, లేకపోతే మీ సమస్యకి ఎటువంటి పరిష్కారం దొరకదు. మీరు జీవితాంతం ఇంక ఈ మూడు సంవత్సరాలు కలెక్టర్ గారికి, డాక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, సచివాలయం చుట్టూ మీ సొంత డబ్బులు పెట్టుకుని తిరగాల. వీళ్ళు నెలకు రెండు వేలు, నాలుగు వేలు, మూడు వేలు ఇస్తారు. మీరు ఈ నెల మొత్తం తిరిగినందుకు ఆడే మీకు ఖర్చు అవుతుంది.
నాకైతే వికలాంగులను చూస్తుంటే నిజంగా నా ప్రాణం తలుక్కుమనింది. ఎర్రటి ఎండలో వాళ్ళ పడే కష్టాలను చూసి నా ప్రాణం తలుక్కుమనింది. నేను స్వయంగా చెప్పదలుచుకున్నా, కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయితే వద్దులే, ఇంకా మనం పర్సనల్ డీటెయిల్స్ చెప్పుకోవడం మళ్ళీ మన మొహం మీద మనం ఎగతాళి చేసుకున్నట్టు ఉంటుంది, ఇంక చెప్పడం అనవసరం. నాకైతే చెప్పదలుచుకోలే. ఇంకా మా తండ్రి గారికి పొలం ఉంటే ఇంతవరకు రైతు భరోసా వల్ల చెప్పాను మీ అందరికి మన వీడియోలో లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మరి ఇక రాష్ట్రంలో పరిస్థితులు కూడా ఎంత ఘోరంగా ఉంటుందండి. నేను ఫస్ట్ నుంచి కూడా ఫైట్ చేస్తున్నదే. కూటమి ప్రభుత్వం అనేక విధాలుగా కష్టపడి అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పుడు ఆ విజయాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. కానీ కూటమి ప్రభుత్వం దాన్ని వినియోగించుకోలేకపోతుంది. ఎంత మంచి పేరు తీసుకొచ్చుకుంటుందో అంతే వేగంగా చెడ్డ పేరుతో ముందుకు వస్తుంది. ఈరోజు కొన్ని లక్షల మంది వికలాంగులు కూటమి ప్రభుత్వానికి రేపు ఓటేయడానికి వ్యతిరేకతతో ఉన్నారు. మరి దీని అర్థమైంది, కూటమి ప్రభుత్వమే పూర్తిగా వ్యతిరేకత వచ్చిందని అర్థం. నేను అనుకున్నా చంద్రబాబు గారు గెలిచారు, జగన్ గారి కంటే పరిపాలన మంచిగా చేస్తారనుకున్నా. కానీ జగన్ గారు ఏవైతే మంచి పథకాలు చేసుకొచ్చాడో వాటన్నింటిని పూర్తి స్థాయిలో నీరు గరిచి వాటన్నింటిని పూర్తిగా పక్కదారి మళ్ళించి చంద్రబాబు గారు గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే పరిపాలన చేశాడో అంతకు ఘోరంగా ఇప్పుడు చేస్తున్నాడు. అతి త్వరలోనే మళ్ళీ జన్మభూమి కమిటీలు అంట. మరి జన్మభూమి కమిటీల వాళ్ళు ఎవరికి లాభం జరిగిద్దో ఎవరికి నష్టం జరిగిద్దో. మా ఇంటి దగ్గర ఒక అవ్వ ఉండింది. అప్పుడు జన్మభూమి కమిటీ సమయంలో రెండు వందలు పింఛను ఇచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో రెండు వందలు పింఛనుకి పోయి అక్కడ కూర్చునేవాళ్ళు పాపం ఆ ఆఫీసుల చుట్టూ, ఆ స్కూళ్ళ దగ్గర, ఆ బడుల దగ్గర కూర్చొని సాయంత్రం దాకా ఉండేవాళ్ళు. ఏదో నీకు రావట్లేదు, చూపించలేదు, సర్వర్ లేదని అది ఇది ఏదో కాకమ్మ కబుర్లు చెప్పి మళ్ళీ ఒట్టి చేతులతోటి ఇంటికి పంపేవాళ్ళు. ఆ రోజుల్లో రెండు వందలు మళ్ళీ. కానీ జగన్ గారు మన సమయంలో పాదయాత్ర చేసి కొన్ని లక్షల మంది వికలాంగుల జీవితాలు వెలుగులు నింపాడు. నేను స్వయంగా చెప్పదలుచుకున్నా, మీరు అందరూ నమ్ముతారు లేదో, నేను టీడీపీ జగన్ గారి మీద కోపంతో, జగన్ గారి మీద కక్షతో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గ్రామాల్లో నాయకులు టీడీపీ జెండాను మోసిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే టీడీపీ జెండా బలంగా మోసారో వాళ్ళకే ఈరోజు పింఛను ఎగిరిపోయింది. ఆశ్చర్యంగా ఉంది. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక వీళ్ళందరూ రెచ్చిపోయేళ్ళు, మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది, మేము పింఛను ఎంత ఇస్తానో అంత ఇస్తానో అని చెప్పి నాయకులు రెచ్చిపోయారు. ఏ నాయకులు అయితే రెచ్చిపోయారో అదే నాయకులకి ఈరోజు పింఛను ఎగిరిపోయింది. అదే నాయకులు ఈరోజు గ్రామ సచివాలయ చుట్టూ తిరుగుతున్నారు. అంటే చూసుకోండి, పార్టీని నమ్ముకున్న వికలాంగులకే న్యాయం ఈ రోజుల్లో మంచి రోజులు లేవు. పార్టీ జెండా మోసిన పాపానికి ఈరోజు సచివాలయం చుట్టూ తిరగాల్సి వస్తుంది. అంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎంత ఘోరంగా వికలాంగుల పట్ల వికలాంగుల పట్ల నిర్వ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది.
ఆలోచించుకోండి. నేను అందే ఇప్పుడు జగన్ గారు ఒకటే అన్నారు, మీరు ఎవరు కూడా టెన్షన్ పడద్దు, బాధపడద్దు, అతి త్వరలోనే ఒక భారీ బహిరంగ ర్యాలీ చేద్దాం. కూటమి ప్రభుత్వం ఎన్ని లక్షల మందికి అయితే పింఛను ఎత్తేసిందో అన్ని లక్షల మందికి పింఛను ఇచ్చేంత వరకు కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేస్తామని చెప్పి ఈరోజు జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. నేనైతే చాలా సంతోషపడ్డా. ఎందుకంటే ఇలాంటి ఫైట్ జరగాల, అధికార పార్టీ మీద ఫైట్ అనేది జరగకపోతే ఈరోజు వికలాంగులు ఎత్తేసింది, రేపటి రోజు నేను వేరే పథకాన్ని ఇవ్వకుండా వేరే వాళ్ళని తొలగించింది. ఆ రోజు మనకు దిక్కెవరు, పట్టించుకునేది ఎవరు? నాకైతే ఈరోజు నా కళ్ళ ముందు ఎంతోమంది వికలాంగులు మా గ్రామం నుంచి పది మందిని తీశారు, మా పంచాయతీ నుంచి యాభై మందిని తీశారు, మా జిల్లాలో నూట యాభై మందిని తీశారు. అట్లా రకరకాలుగా పోస్ట్ కామెంట్లు పెట్టారు నాకు. మా నాన్నగారికి పింఛన్ తీసేశారు అని చెప్పి ఒక అన్న మెసేజ్ పెట్టాడు, మా అమ్మగారికి పింఛన్ తీసేశారు అని ఒక అన్న మెసేజ్ పెట్టాడు. అన్న నేను పూర్తిగా మంచంలో ఉన్నానన్నా, నేను వికలాంగునన్నా, నేను ఈరోజు సచివాలయం కాడికి వెళ్ళానన్నా, కలెక్టర్ కలవలేనన్నా, ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర నేను వెళ్ళలేనన్నా, నేను పూర్తిగా మంచంలో ఉన్నా అన్న, నాకు ఒక కాలు లేదన్నా, ఒక చెయ్యి లేదన్నా, అలాంటిది నాకే పింఛన్ ఎత్తేసారన్నా, నేను ఎవరి దగ్గర పోవాలన్నా, ఇంకా నా దగ్గర అన్ని సర్టిఫికేట్లు కరెక్ట్గా ఉన్నాయన్నా అని చెప్పి నాకు మెసేజ్ పెట్టారు. నేను ఇంకే ఎంతవరకు పోరాటం చేయాలి మీరు చెప్పండి? ఎంతవరకు నేను ప్రభుత్వం మీద ఫైట్ చేయాలి? నేను చేయగలనంతవరకు, వీలైనంతవరకు నేను కష్టపడుతూనే ఫైట్ చేస్తాను ప్రభుత్వం మీద. నేను అంటుంది ఒకటే, మీరు ఏదైతే ఉచితంగా ఆ పథకం ఇస్తే ఈ పథకం అని చెప్తున్నారో ఆ పథకాలు కట్ చేసి ఈరోజు అదే పథకానికి ఇచ్చే డబ్బుల్ని వికలాంగులకి ఏంటి చాలు. ఈరోజు నాకు రెండు చేతులు రెండు కాళ్ళు బాగున్నాయి. నేను ఏ పనికి పోయినా సరే, ఒక మట్టి పనికి పోయినా, ఇంకొక వ్యవసాయానికి పోయినా, లేదా ఇంకే ఇంకోటి ఇంకోటి ఏ పనికి పోయినా సరే నాకు కనీసం రోజుకు ఒక ఐదు ఆరు వందలు కూలి వచ్చింది. ఐదు ఆరు వందలు వస్తే చాలు, వేరే వాళ్ళ దగ్గర చేయి చాపకుండా నేను మా అమ్మ నాన్న తిని హ్యాపీగా బతకగలం. అదే వికలాంగులు ఏం పనికి పోతారు ఆలోచించండి. వాళ్ళు అసలు పనులు ఎవరు పెట్టుకుంటారు? టయానికి వెళ్ళలేని ఒక పనికి అందుకోగలరా? సమయానికి అందుకోలేరు. అలాంటి వికలాంగులు ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఎంతో కొంత సహాయం చేసి ఆదుకోవాలి. ఈరోజు వికలాంగులకు పుట్టడమేనా వాళ్ళ రాష్ట్రం చేసిన తప్పు పాపం? ఆలోచించుకోండి. మన ఇంట్లో వికలాంగులు ఉంటే ఒక న్యాయం, పక్కన వాళ్ళ ఇంట్లో వికలాంగులు ఉంటే ఒక న్యాయమా? ఏదేమైనా సరే నేను ఓపెన్గా చెప్పేస్తున్నా, కూటమి ప్రభుత్వం మంచి చేస్తే మంచి అవుతా, చెడు చేస్తే చెడు అవుతా. అది జగన్ గారైనా సరే, కూటమి ప్రభుత్వం అయినా సరే. రేపు రోజున ఇదే కూటమి పార్టీ ఓడిపోయి జగన్ గారు అధికారంలోకి వచ్చినాక జగన్ గారు ఏదైనా ఇదే విధంగా వికలాంగులకు, మహిళలకు, ఇంకో ఫ్రీ బస్సులు ఏదన్నా కానీ అన్యాయంగా అక్రమాలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు జగన్ గారిని కూడా మేము విమర్శిస్తాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రశ్నిస్తామో రేపు జగన్ గారిని కూడా అదే విధంగా ప్రశ్నిస్తాం. అంతేగాని జగన్ గారిని పూర్తి స్థాయిలో భుజాల మీద వేసుకొని పైకి లేపాల్సినంత అవసరం మాకేంది? చంద్రబాబు గారిని రాష్ట్రంలో నెత్తి మీద పెట్టుకుని తిరగాల్సినంత అవసరం మాకేంది? పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అన్యాయం గురించి మేము మాట్లాడతాం. గత ప్రభుత్వంలో పేద ప్రజలకి చూసుకోండి ఎంత డబ్బులు ఇచ్చాడు, ఎన్ని సంక్షేమ పథకాలు చేసుకొచ్చాడు, ప్రభుత్వ అధికారులు నేరుగా మన ఇంటికి తీసుకొచ్చాడు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో అలాంటివి లేవు కదా, అలాంటివి జరగలేదు కదా. అందుకే నేను ప్రభుత్వాన్ని నిలదీస్తున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజలకు న్యాయం చేసి వికలాంగులకి ఎక్కడైతే నష్టం జరిగిందో అక్కడ మీరు అందరికీ మళ్ళీ పింఛను ఇవ్వాలి సెప్టెంబర్ ఒకటి నుంచి. మీరు ఇదే విధంగా పింఛన్లు ఎత్తేసుకున్న లక్షల మందికి పింఛన్లు లేకుండా అడ్డగోలుగా మీకు ఇష్టం వచ్చినట్టు ముందుకు వెళ్తే మటుకి నేను పింఛను ఎవరికైతే వికలాంగులు పింఛను రాలేదో వాళ్ళందరితో మాట్లాడి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా. నా వంతుగా నేను సహాయం పడతా వికలాంగులకి. ఎందుకంటే ఈ సమాజంలో మన కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నప్పుడు చూస్తూ చూస్తూ ఎన్ని రోజులు మౌనంగా ఉండాలి? కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నప్పుడు మనం మాట్లాడపోతే ఈ సమాజంలో బతికున్న ఒకటే, చచ్చిపోయిన ఒకటే. చివరికి మనకున్న మీడియా ఛానల్స్ కూడా సమాజం దృష్టిలో చచ్చిపోయినట్టు, చివరికి గుండు సూది ఛానల్ కూడా చచ్చిపోయినట్టు అది. ఎందుకంటే పేరుకి మాత్రం ఆ ఛానల్ బతుకుంది, రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యల గురించి పట్టించుకోవడానికి ఆ సమ ఆ ఛానల్ ముందుకు రాదు. ఈరోజు గుండు సూది నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు ఎంత వేగంగా అయితే రాత్రి మొగలు కష్టపడి కూటమి పార్టీని పైకి లేపుతున్నావో అంత వేగంగా రాష్ట్రంలో ప్రజలు కూటమి పార్టీని పూర్తిగా నేల కొరుస్తారు. అర్థమైందా? అంటే పూర్తిగా మళ్ళీ అధికారంలోకి రాకుండా కుప్పకూలుస్తారు. ఇదే వికలాంగులు అవ్వచ్చు, పేద ప్రజలు అవ్వచ్చు, విక ఎవరైనా కానీ మహిళలు అవ్వచ్చు, ఏ ఏ పని చేసుకున్న వాళ్ళైనా సరే ఇదే కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో భూస్థాపితం చేస్తారు. నేను ఒకటే కోరుతున్నా రిక్వెస్ట్గా, కూటమి ప్రభుత్వం వీలైన తొందరగా వికలాంగులకు న్యాయం చేసి చట్టపరంగా ఎవరైతే అన్యాయంగా అక్రమంగా పింఛను తీసుకుంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వికలాంగులు మట్టి పింఛను కానీ ఇవ్వకపోతే ఇదే కూటమి ప్రభుత్వం చట్టపరంగా ఫైట్ చేయాల్సి వచ్చింది. Thank you.